హాయ్ అండి, నేను మీ Middleclasshousewife Tanushadevi, తెలుసు కదా. పచ్చని వాతావరణంలో కొత్త గెస్ట్ ఎవరైనా చూస్తున్నారా? మా బావగారి కొడుకండి, U P S C one fifty seven rank holder. తన సీక్రెట్స్ ఏంటో ఏమో మనం నార్మల్గా మాటల్లో పెట్టి తెలిసేసుకుందామా చిన్న చిన్నగా.
అయిపోయింది.
హాయ్ మహేష్, చెప్పు అసలు ఎంత హ్యాపీ, అసలు ఇంతకాలం కష్టానికి నువ్వు సాధించావంటే మాకే అసలు ఎంత హ్యాపీగా ఉంది.
యా,
నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
సో ఈ సక్సెస్ ఇంత ఫాస్ట్గా ఏం రాలేదు నాకు. సో నాది గ్రాడ్యుయేషన్ ట్వంటీ ట్వంటీలో అయిపోయిన తర్వాత యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కానీ స్టార్ట్ చేసిన ప్రిపరేషన్. కాకపోతే ఫస్ట్ టూ అటెంప్ట్స్లో నాది ప్రిలిమ్స్ క్లియర్ కాలేదు. థర్డ్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ జిఎస్ క్లియర్ అయింది కానీ సీసాట్ కాలేదు. సో అది నాకు పెద్ద డ్రాబ్యాక్ అనమాట. ఒకవైపు గ్రాడ్యుయేషన్ అయిపోయింది అయిపోయింది చేతిలో జాబ్ లేదు, ఇంట్లో చూస్తేమో కంప్లీట్లీ ప్రెషర్ అని కాదు, completely depend on father, money కోసం అయితే రిసోర్సెస్ అన్నిటికీ.
ప్రెషర్ ఎక్కువ. um.
అండ్ ఇంకోటి ఏంటంటే, నా ఇంతకుముందు ప్రెషర్ అన్నావు కదా, ఫ్యామిలీ ఎప్పుడు నాకు మోరల్ సపోర్ట్గా ఉందన్నమాట. ఆ ప్రెషర్ అనేది ఎప్పుడు నాకు వాళ్ళు ఆ ఫీలింగ్ అనేది నాకు ఎప్పుడు రాలేదు. ఆ ప్రెషర్ ఉంది ఇంట్లో, లేకపోతే ఫైనాన్షియల్ ప్రెషర్ ఉంది, మన మన ఎర్న్ చేస్తే ఇల్లు ఖర్చుద్ది, అట్లా మాత్రం ఏం ఏం లేదు, ఇప్పటికీ లేదు. కాకపోతే నాకు నేనే ప్రెషర్గా ఫీల్ అయ్యేవాడిని లోపల. అంటే నేను వాళ్ళకి బర్డన్ అయిపోతున్నానేమో, ఏజ్ పెరిగే కొద్దీ మనం అట్లా అనుకుంటాం, ఇంకా వాళ్ళ మీద డిపెండెంట్ ఉంటే బాగోదు, సో ఏదో ఒకటి చేద్దాం అన్నట్టు. సో మధ్య మధ్యలో కొన్ని అనుకున్నాను, లైక్ స్కూల్ టీచర్గా జాయిన్ అవుదాం అనుకున్నాను. ఇన్ఫాక్ట్ స్విగ్గీ కూడా అనుకున్నాను, స్విగ్గీ అనుకున్నాను ఒకసారి అనుకున్నాను, అప్లై చేసిన వాళ్ళు కాల్ చేసి రమ్మన్నారు ఇంటర్వ్యూకి.
ఆ, ఆ.
రమ్మంటే నేనే నాకే ఎందుకు మళ్ళీ మంచిగా అనిపించలేదు. ర్యాపిడో చేద్దాం అనుకున్నా పార్ట్ టైమ్గా, అంటే వాళ్ళ మీద ఏదైనా డిపెండ్ అవ్వకుండా ఏదైనా చిన్న చిన్న ఖర్చు బుక్స్ అవి కొనుక్కుందాం అన్నా, ఏదైనా కోచింగ్ అయినా ఎఫర్ట్ చేద్దామన్నా కూడా.
నీ పాకెట్ మనీ
సో అది అవ్వలేదు. సో అట్లానే సో ఇంతకుముందు చెప్పా కదా సిఏపిఎఫ్, అప్పుడు నాకు ఇంటర్నెట్ త్రూనే తెలిసింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఆర్మీ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, ఆల్రెడీ సిడిఎస్ ఇవన్నీ అటెంప్ట్స్ ఇచ్చా కాబట్టి అది క్లియర్ అవ్వలేదు. సో ఇది ఆల్మోస్ట్ సేమ్ సిలబస్ యూపీఎస్సీ అనేది. యాక్చువల్లీ యూపీఎస్సీ సిలబస్ ఏమి ఉండదు, everything under the sky syllabus అంటారు. అంటే పై ఆకాశం కింద ఉన్న ప్రతిదీ మీకు సిలబస్, ఎక్కడి నుంచి రావచ్చు.
అంటే ప్రకృతి మనకు నేర్పుతుంది అని.
కాకపోతే ఏదైనా సిలబస్. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకుంటే కరెంట్ అఫైర్స్ చాలా ఇష్యూస్ ఉంటాయి, ఎన్వైరన్మెంట్ తీసుకుంటే మన పొల్యూషన్ ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉంటాయి. సో ఎక్కడి నుంచైనా క్వశ్చన్ అడగవచ్చు. సో అట్లా కాకపోతే కొంతవరకు స్టాటిక్ సిలబస్ ఉంటుంది, హిస్టరీ ఉంది, హిస్టరీ మనం మార్చలేము.
ఉమ్.
ఒకప్పుడు యూపీఎస్సీ అట్లా ఇచ్చేది అనమాట క్వశ్చన్స్, డైరెక్ట్ స్టాటిక్ క్వశ్చన్స్ ఇచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్ అక్బర్ తండ్రి ఎవరు, లేకపోతే అక్బర్ ఏ బ్యాటిల్లో సక్సెస్ అయ్యాడు, దేంట్లో ఫెయిల్ అయ్యాడు, అట్లా అలాంటి క్వశ్చన్స్ ఇచ్చేది. స్టాటిక్ చదివితే తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, కరెంట్ అఫైర్స్ స్టాటిక్ లింక్ చేసి క్వశ్చన్స్ ఇస్తున్నారు.
ఉమ్.
సో కొంచెం కరెంట్ అఫైర్స్ మనం లింక్ అప్ అయి చదువుతూ ఉండాలన్నమాట. సో అవన్నీ అనలైజ్ చేసుకుని సిఏపిఎఫ్ పేపర్ ఇచ్చాను నేను ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చాను. దాని రిజల్ట్ ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది. మొత్తం ప్రాసెస్ అయ్యేసరికి ట్వంటీ త్రీ ఎండ్ అయిపోయింది, ట్వంటీ త్రీ ఆగస్ట్ ఆ టైం అవుతుంది. సో ఫిజికల్ మెడికల్ మొత్తం క్లియర్ చేశాను. ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూలో నాది కొంచెం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది అక్కడ. సో దానివల్ల అక్కడ ఇంటర్వ్యూలో నాకు కొంచెం మార్క్స్ తగ్గాయి అనమాట. సో అప్పుడు కూడా ఆ ఇయర్ కూడా సింగిల్ డిజిట్ నెంబర్తో సిక్స్ మార్క్స్తో పోయింది, ఓన్లీ సిక్స్ మార్క్స్. ఆ ఇయర్ కొంచెం కాన్ఫిడెంట్ ఉన్నాను అయిపోయిందని, బట్ అవ్వలేదు. సో యూపీఎస్సీ ఫైనల్ స్టేజ్ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవ్వడం అంటే అది కొంచెం బాధగా అనిపించింది. బట్ స్టిల్ అది ఓవర్కమ్ చేసుకుని మళ్ళీ అగైన్ ఇంకో ట్రై ఇద్దామని చెప్పేసి ఇచ్చాను. So parents, again thanks to my parents, వాళ్ళు ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు, ఎప్పుడు కూడా నో అని చెప్పలేదు అనమాట. ప్రతి దానికి వాళ్ళు నేను ఏదంటే అది. సో ఈసారి అట్లా అటెంప్ట్ ఇచ్చాను, కానీ ఈసారి అంత ఏం ప్రిపేర్ అయ్యి కాలేదు నేను.
ఎందుకని అంతగా నువ్వు దీనికోసమే స్టిక్ అయి ఉంటా కారణం?
డిఫరెంట్ రీజన్స్. ఒకటి, నాకు ఎప్పుడు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలని లేదు. నేను ఈవెన్ ఇంజనీరింగ్లో కూడా నేను కావాలని కూడా నా ర్యాంక్కి, ఎంసెట్ ర్యాంక్కి నాకు ఇది వచ్చేది, కంప్యూటర్ సైన్స్ వచ్చేది. బట్ స్టిల్ నాకు ఆర్మీ సైడ్ వెళ్ళాలని ఉంది, టెక్నికల్ సైడ్ ఆ నాన్ టెక్ సైడ్. కాకపోతే అది చెప్పాను కదా ఇంతకుముందు, అది క్లియర్ అవ్వలేదు, అది నాకు రాసి పెట్టలేదు అనుకున్నాను. బట్ దాని తర్వాత ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ అట్లా కంప్లీట్ చేసి దాని తర్వాత ఆప్షన్స్ చూస్తే ఇది ఒకటి కనిపించింది నాకు. అన్ని ఆప్షన్స్లో కల్లా అంటే కంపారిటివ్లీ రిలేటివ్ అనిపించింది నాకు నా బ్యాక్గ్రౌండ్కి అన్నిటికీ. సో ఇది తీసుకున్నాను, అంతేగాని దాని వెనకాల స్పెసిఫిక్ ఏం లేదు. But yeah, love to love for uniform అని ఉంటుంది కదా, చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంది నాకు అది. ఆ యూనిఫామ్ వేసుకుని ఆ ప్రైడ్గా కొంచెం బాగుంటుంది, ప్రౌడ్గా ఫీల్ అవుతాం మనం కూడా, అలా పేరెంట్స్ కూడా కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతారు. సో ఆ మూమెంట్ ఒకసారి క్రియేట్ చేయాలి అన్నట్టుగా ఎప్పటి నుంచో ఉంది నాకు చిన్నప్పటి నుంచి. ఇన్ఫాక్ట్ చిన్నప్పుడు మా నాన్నగారు డ్రెస్లు వేసింది అట్లా ఊరికి అట్లా తిరిగేవాళ్ళం అనమాట, షూ వేసుకుని అట్లా షూ పాలిష్ కొట్టుకుని అట్లా వేసుకుని తిరిగేవాళ్ళం. సో ఇప్పుడు అది రియల్ అయిపోతుంది. సో దానికి చాలా హ్యాపీగా ఉన్నాను నేను. యా,
మరి మీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఆర్మీ బ్యాక్గ్రౌండ్ అన్నారు కదా, మరి ఇంట్లో ఫాదర్ మదర్ ఎలా ఉండేవాళ్ళు?
అవును అవును.
చిన్నతనం హ్యాపీగా గడిచిందా, స్ట్రిక్ట్ గా భారంగా గడిచిందా?
ఫ్యామిలీ వచ్చేసరికి సో మా నాన్నగారు ఆర్మీలో ఉండడం వల్ల వేరే వేరే ప్లేసెస్కి ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి. ఫ్యామిలీ స్టేషన్స్లో ఫ్యామిలీని పెట్టేవారు. సో నేను చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ మా అమ్మ నాన్నతో లేను ఎక్కువ, అమ్మమ్మతో ఉన్నాను చిన్నప్పుడు మొత్తం. దాని తర్వాత హైదరాబాద్ సికింద్రాబాద్ వచ్చాక వచ్చిన తర్వాతనే మా పేరెంట్స్తో ఉన్నాను. అంతకుముందు కూడా బోర్డింగ్ స్కూల్లో ఫోర్ ఇయర్స్ ఉన్నాను, దేహరాదూన్లో చదువుకున్నాను. సో అంత అటాచ్మెంట్ లేదు. అటాచ్మెంట్ అంటే ఉంది, బట్ అంత అంత క్లోజ్ అది లేదనమాట. అంటే వాళ్ళు ఒక రోజు రాకపోతే ఏడవడం అలాంటివి ఏం లేవు అనమాట. జనరల్గా పిల్లలు ఉంటారు కదా, పేరెంట్స్ కనిపించకపోతే టూ త్రీ డేస్ కొంచెం బాధపడతారు. నాకు బాధ కాదు కానీ అంత అంత మరీ ఏడ్చే అంత ఇది లేదు నాకు. యా, సో అండ్ యా ఇంట్లో ఎట్లా ఉండేదంటే అదే మళ్ళీ అగైన్ స్ట్రిక్ట్ ఎన్వైరన్మెంట్ ఉండేది ఎప్పుడు కూడా. మా నాన్నకి ఏ పని చేసినా పర్ఫెక్ట్ చేయాలి అనేది ఉండేది. డిసిప్లిన్ చిన్నప్పటి నుంచి మాకు నేర్పించారు. సో అదే డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటూ మేబీ ఈరోజు సక్సెస్ అవడానికి కారణం one of the reasons discipline, ఇంట్లో పెరిగిన ఎన్వైరన్మెంట్ అయి ఉండొచ్చు అనుకుంటున్నాను.
అసలు ఉదయాన్నే ఎన్నింటికి లేచి ప్రిపేర్ అయ్యేవాళ్ళు? మీ టైం లైన్స్ ఎలా ఉండేవి? ఎంత ప్రిపరేషన్ కావాలంటారు ఏదన్నా ఒకటి సాధించాలంటే?
ఓకే, యూపీఎస్సీ ప్రిపరేషన్ అనేసరికి చాలా మంది ఏమనుకుంటారంటే డైలీ పద్దెనిమిది గంటలు చదవాలి, పన్నెండు గంటలు చదవాలి.
ఆ,
అది కంప్లీట్లీ మిత్. అది అట్లా ఏముండదు. ప్రాపర్గా ఇంతకుముందు డిసిప్లిన్ అని చెప్పా కదా, డిసిప్లిన్ అంటే నువ్వు వేసుకున్న టైం టేబుల్ ప్రాపర్గా నువ్వు ఫాలో అవుతున్నావు లేదా. నువ్వు రోజు నాలుగు గంటలు చదువు, ఆ నాలుగు గంటలు పర్ఫెక్ట్ చదువు, అంతేగాని గంట చదివి మళ్ళీ ఒక గంట సేపు ఫోన్ చూసుకుని మళ్ళీ గంట సేపు పడుకుని మళ్ళీ ఇంకో గంట అట్లా కాదు. ఫోర్ అవర్స్ నువ్వు షెడ్యూల్ వేసుకున్నావు అంటే ఫోర్ అవర్స్ చదువు, మధ్య మధ్య చిన్న చిన్న బ్రేక్ తీసుకో, టూ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా ఫైవ్ మినిట్స్.
హాబీస్ ఏంటి? అసలు ఆడుకునేవాడివా లేక రోజంతా నీ షెడ్యూల్ ఓన్లీ స్టడీ కోసమే ఉండేదా? లేకపోతే ఏంటి అసలు నీ హాబీస్ ఏంటి?
సో హాబీస్ అనేది ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్, ఎందుకంటే యూపీఎస్సీ ఇంటర్వ్యూలో కూడా ఒక హాబీస్ మీద మ్యాక్సిమం క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. నువ్వు మీరు అప్లై చేసిన డాఫ్లో డీటెయిల్ అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది అనమాట. సో దాని బేసిస్ మీదే హాబీస్ వీటి మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో నా హాబీస్ వచ్చేసరికి ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికినప్పుడు నేను క్రైమ్ వెబ్ సిరీస్ అలాంటి మూవీస్ అట్లా చూస్తూ ఉంటాను, వెబ్ సిరీస్ అట్లా చూస్తూ ఉంటాను, క్రైమ్ క్రైమ్కి సంబంధించింది, హారర్ మూవీస్ కొంచెం అట్లా ఇంట్రెస్ట్ ఉంది. అట్లాగే ఫ్రీ టైం దొరికినప్పుడు క్రికెట్ అవి ఆడుతూ ఉంటాను గేమ్స్లో, యా గేమ్స్ ఆడుతూ ఉంటాను క్రికెట్ అవి.
నాకెళ్ళ మాకు
అండ్ అపార్ట్ ఫ్రమ్ that నాకు వైల్డ్ లైఫ్ చూడడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. డిస్కవరీ ఛానల్ పెట్టుకుని నేషనల్ జోగ్రఫీ వైల్డ్ ఇవన్నీ దాంట్లో కొన్ని డాక్యుమెంటరీస్ వస్తాయి యానిమల్స్ మీద, అవి చూస్తూ ఉంటాను. సో వాటి మీద నన్ను చాలా క్వశ్చన్స్ అడిగారు ఇంటర్వ్యూలు కూడా. సో ఈసారి నాకు మార్క్స్ ఎక్కువ ఫెచ్ అవ్వడానికి కారణం కూడా అండ్ ర్యాంక్ రావడానికి కారణం కూడా మేబీ నా హాబీస్ పైన ఉన్న పట్టే అని అని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడుగుతారు మీ హాబీస్ పైన వాటికి సంబంధించి. సో వాటి మీద మీకు పర్ఫెక్ట్ అవగాహన ఉంటే డెఫినెట్లీ మీకు మార్క్స్ ఎక్కువ ఫెచ్ అవుతాయి. సో
ఇంటర్వ్యూ ఈ యూపీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇంటర్వ్యూ ఏ రోల్ అసలు పోషించింది?
ఓకే, సో యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ అది మూడు స్టేజ్లు డివైడ్ ఉంటుంది. మ్యాక్సిమం కొన్ని ఎగ్జామ్స్ మాత్రమే రెండు స్టేజ్లు ఉంటుంది, మ్యాక్సిమం ఎగ్జామ్స్ త్రీ స్టేజెస్ ఉంటుంది. సివిల్ సర్వీస్ సివిల్ సర్వీసెస్ తీసుకున్న, సిఏపిఎఫ్ తీసుకున్న వీటికి ఎట్లా ఉంటుంది అంటే ఎగ్జామ్ త్రీ స్టేజెస్లో ఉంటుంది. ఒకటి ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. సిఏపిఎఫ్ వచ్చేసరికి సేమ్ అదే ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్లోనే మీకు morning paper one paper two ఉంటాయి. అంటే పేపర్ వన్ మార్నింగ్ ఉంటుంది, పేపర్ టూ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ ఉంటుంది. పేపర్ టూ డిస్క్రిప్టివ్ అనమాట, రాయాలి మనం. మార్నింగ్ పేపర్ అయితే ఓన్లీ ఆబ్జెక్టివ్. సో దాని తర్వాత ఎవరైతే ఎగ్జామ్కి సెలెక్ట్ అవుతారో వాళ్ళని ఫిజికల్ అండ్ మెడికల్కి పిలుస్తారు, నియరెస్ట్ సెంటర్స్లో పిలుస్తారు, గ్రూప్ సెంటర్స్లో పిలుస్తారు. దానిలో కూడా క్లియర్ అయిన వాళ్ళకి యూపీఎస్సీ ఇంటర్వ్యూ వెళ్ళాలి, ఢిల్లీ వెళ్ళాలి, న్యూ ఢిల్లీ వెళ్ళాలి, యూపీఎస్సీ భవన్కి వెళ్ళాలి. సో నాది సెకండ్ ఇంటర్వ్యూ ఇది. ఫస్ట్ అటెంప్ట్ ఆల్రెడీ నేను ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో ఇంటర్వ్యూకి వెళ్ళాను, ట్వంటీ ట్వంటీ టూ ఎగ్జామ్ అది. సో లాస్ట్ అటెంప్ట్లో నాకు ఏమైందంటే ఇంటర్వ్యూ నాకు మంచి మార్క్స్ రాలేదు. So I got ninety eight marks out of one fifty. So దానివల్ల ర్యాంక్ ఎక్కడో తగ్గింది అనుకుంటాను. సిక్స్ డి సిక్స్ మార్క్స్ అంటే ఆ ఇంటర్వ్యూలో ఒక సిక్స్ సెవెన్ మార్క్స్ ఎక్స్ట్రా వచ్చినట్టయితే లాస్ట్ టైం లాస్ట్ టైం అయిపోయింది అది. సో ఈసారి నాకు వన్ వన్ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి, one hundred and fifteen out of one fifty. That's a good mark, అంటే అబవ్ యావరేజ్, అబవ్ యావరేజ్ కూడా కాదు, గుడ్ మార్క్స్ అనమాట అవి. సో దానివల్ల నాకు ర్యాంక్ వచ్చింది ఈసారి.
అయితే ఈ ఇంటర్వ్యూలో వాటిల్లో బ్యా మన బ్యాక్గ్రౌండ్ ఆఫీసర్స్ ఫ్యామిలీ అలా లేకపోతే రిజెక్ట్ చేసేస్తారు అని విన్నాను, అది ఎంతవరకు నిజం?
లేదు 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 యూపీఎస్సీ అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ, అది రాజ్యాంగపరమైన బాడీ అది. సో దాంట్లో ఎట్లా ఉంటారంటే ఆ ప్యానల్ మెంబర్స్ అందరూ రిటైర్డ్ డిప్లొమాట్స్ ఉంటారు, ఆర్ వైస్ ఛాన్సలర్స్ ఉంటారు, లేకపోతే జడ్జెస్ ఉంటారు, రిటైర్డ్ అంతా హైలీ ప్రొఫెషనల్ పర్సన్స్ ఉంటారు దాంట్లో. సో అక్కడ మిమ్మల్ని ఏంటంటే వాళ్ళు మీ నాలెడ్జ్ టెస్ట్ చేయరు, ఆల్రెడీ వాళ్ళు రిటన్ ఎగ్జామ్ టెస్ట్ చేస్తారు, మీ నాలెడ్జ్ ఎంత, మీకు అవగాహన ఎంత ఉంది వీటిపైన.
ఉమ్,
అక్కడ మిమ్మల్ని వాళ్ళు టెస్ట్ చేసేది ఓన్లీ పర్సనాలిటీ, అసలు ఫిట్టా అన్ఫిట్టా ఎగ్జామ్కి, అంటే ఈ రోల్కి.
ఉమ్, ఉమ్,
సో అది మాత్రం వాళ్ళు టెస్ట్ చేస్తారనమాట.
ఉమ్.
సో లాస్ట్ టైం నన్ను డీటెయిల్ అప్లికేషన్ ఫామ్ మీద, అంటే డాఫ్ హాబీస్ వీటి మీద క్వశ్చన్స్ అడిగారు. కానీ వాటిని నేను కరెక్ట్గా ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి నాకు కరెక్ట్గా వాళ్ళకి ఆన్సర్స్ కన్వే చేయలేకపోయాను. సో దానివల్ల లాస్ట్ టైం పోయింది. ఈసారి అయితే నేను ఫుల్లీ కొంచెం ప్రిపేర్ అయ్యి వెళ్ళాను డీటెయిల్ అప్లికేషన్ ఫామ్. ఈసారి చాలా క్వశ్చన్స్ నన్ను హాబీస్ నుంచి వాటి నుంచి అడిగారు. సో వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్ చెప్పాను. కాకపోతే నేను ఏం చెప్తానంటే అక్కడ బ్లఫ్ చేయకూడదు మనం. అవతల కూర్చున్న person thirty thirty five years experience ఉన్న పర్సన్, మనం ఏంటి జస్ట్ ఫ్రెషర్స్, వాళ్ళ ముందు వెళ్ళి నటిస్తే వాళ్ళు ఈజీ క్యాచ్ చేయగలుగుతారు, అంత కెపాసిటీ ఉంది వాళ్ళకి.
అవును.
అక్కడ ఒక సైకాలజిస్ట్ ఉంటాడు, మన బోర్డ్ బోర్డ్ మెంబర్స్లోనే ఒక సైకాలజిస్ట్ ఉంటాడు, మనకు తెలియదు ఎవరు సైకాలజిస్ట్ ఏంటని. అతని పని అది, ఆ పిల్లోడి యొక్క సైకాలజీ టెస్ట్ చేయడం. ముందుకు వచ్చిన క్యాండిడేట్ సైకాలజీ టెస్ట్ చేసి వీడు అబద్ధం చెప్తున్నాడు, నిజం చెప్తున్నాడు, ఆనెస్ట్గా ఉన్నాడా లేకపోతే రాంగ్ ఆన్సర్స్ ఇస్తున్నాడా,
ఈ ఈ- దీ- దీంట్లో పాస్ అవటం కోసం ఇలా అబద్ధం చెప్తున్నారా?
అట్లా అవన్నీ వాళ్ళు చెక్ చేస్తారు అనమాట. సో మీరు అక్కడ నేను చెప్తానంటే అక్కడ మీరు ఆనెస్ట్గా ఉండి ఆనెస్ట్ ఆన్సర్స్ ఇస్తే, రాకపోతే రాలేదని చెప్పాలి. నాకు సార్ క్వశ్చన్కి నాకు ఆన్సర్ లేదు నా దగ్గర, నేను ఇంటికి వెళ్ళి చూసుకుంటాను సార్, దీని గురించి చదువుతానని చెప్తే సరిపోతుంది. అంతేగాని ఒకవేళ మీకు తె- తెలవకపోయిన ఆన్సర్ మీకు తెలిసినట్టు నటిస్తే మాత్రం అక్కడ మీకు నెగిటివ్ మార్క్స్ ఫెచ్ అవుతాయి.
ఇంకా మహేష్, మరి ఏంటి ఒకటి రెండు అటెంప్ట్స్ లో పోయింది, ఓకే నీకు నువ్వు మోటివేషన్ చేసుకుని మూడోసారి సాధించావు. ఈలోపు మీ ఇంట్లో వాళ్ళు నీ మీద ఏమన్నా ప్రెషర్ తీసుకొచ్చారా? ఏమన్నా ఒత్తిడి, ఏంటి లేట్ అయిపోతుంది, ఏమీ రావట్లేదు, అలాంటి ప్రెషర్ ఏమన్నా?
ప్రెషర్ ఏం లేదు, కానీ కాకపోతే ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు అనేవాళ్ళు, రైల్వేస్ వేరే ఎగ్జామ్స్ ఏమన్నా చూడొచ్చు కదా అంటే కం వాటితో పాటే ప్రిపేర్ అవుతున్నాయి. సో నేను ట్రై చేశాను, వేరే ఎగ్జామ్స్ కూడా రాశాను, ఎస్ఎస్సి అని సిజిఎల్ ఎగ్జామ్స్ అవి రాశాను. అది నేను మెయిన్స్ క్లియర్ అయింది, కాకపోతే కంప్యూటర్ సెక్షన్ ఒక సెక్షన్లో తక్కువ మార్కులు రావడం వల్ల నాకు మెరిట్ లిస్ట్లో పేరు రాలేదు. అండ్ దాని తర్వాత supreme court junior court assistant exam రాశాను, అది క్లియర్ అయిపోయింది. కాకపోతే డేట్ క్లాష్ అవడం వల్ల అది వదులుకోవాల్సి వచ్చింది. ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ అవడం వల్ల అది వదులుకోవాల్సి వచ్చింది. అలానే సిఎస్ఐఆర్ ఎస్ఓ సెక్షన్ ఆఫీసర్ రాశాను, అది క్లియర్ అయింది, ఎగ్జామ్ క్లియర్ అయింది. అగైన్ మళ్ళా డేట్ క్లాష్ అవడం వల్ల వేరే ఎగ్జామ్తో యూపీఎస్సీ ఈపీఎఫ్ ఎగ్జామ్తో క్లాష్ అవడం వల్ల అది రాయలేకపోయాను. సో అట్లా రెండు మూడు ఎగ్జామ్స్ క్లియర్ అయినా కూడా నేను ఫర్దర్ స్టేజ్కి వెళ్ళలేకపోయాను, ఎందుకంటే డేట్ క్లాష్ అవడం వల్ల. సో I think నేను అప్పుడే అనుకున్నాను, మేబీ నాకు ఆపర్చునిటీస్ మిస్ అవుతుంది అంటే ఏదో దీనికంటే పెద్దది.
పెద్దది
చాలా మంది కూడా అంతే అదే అనేవాళ్ళు, చాలా మంది కూడా అదే అనేవాళ్ళు, పెద్దది ఏదో నీకు రాసి పెట్టి ఉంది, సో డిసప్పాయింట్ అవ్వకుండా ముందుకు వెళ్తూ ఉంటే డెఫినెట్లీ will make it అని. సో ఆ పాజిటివ్ వైబ్స్ ఉండడం వల్ల నా చుట్టూ I think అది one of the benefit or we can say major factor నా సక్సెస్ అవ్వడానికి.
benefit.
ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ నా చుట్టూ నేను క్రియేట్ చేసుకోవడం వల్ల అది నాకు చాలా హెల్ప్ అయింది ప్రిపరేషన్. అట్లానే నా సక్సెస్ రావడానికి కూడా one of the major factors అని నేను చెప్తాను ఈరోజు.
సరే, నువ్వు కూడా మా పిల్లల స్థానంలో ఉండి చదువుకుని ఇంత సాధించావు. పేరెంట్స్ పిల్లలకి ఎలా హెల్ప్ చేస్తే నీకులాగా compitativeexams లో సక్సెస్ అవుతారని నీ ఒపీనియన్?
ఒకటి ఇప్పుడు నేను ఏం చెప్తానంటే, పేరెంట్స్ ఎప్పుడైనా సరే సపోర్టింగ్ ఫ్యాక్టర్లో ఉండాలి పిల్లలకి. పిల్లలు తప్పు చేస్తారు, ఒక్కోసారి మనం అనుకోకుండా వాళ్ళు రాంగ్ స్టెప్ తీసుకుంటారు. సో మన రెస్పాన్సిబిలిటీ యాజ్ ఎ పేరెంట్స్ ఏంటి అంటే వాళ్ళని బుజ్జగించడం అని చెప్పను నేను, కాకపోతే వాళ్ళని అంటే ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వకుండా వాళ్ళని చూడడం అనమాట. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళు వాళ్ళు తక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు, పేరెంట్స్ని చూస్తే వాళ్ళు భయం వేసిద్ది, వాళ్ళని ఫేస్ చేయలేకపోతారు. సో అలా కాకుండా కొంచెం ఫ్రెండ్లీగా వాళ్ళతో మాట్లాడి, యాజ్ ఎ ఫ్రెండ్గా షోల్డర్ మీద ఇట్లా చేసి ఇట్లా మాట్లాడి అసలు ప్రాబ్లం ఏంటి కనుక్కుని దాని సొల్యూషన్ ఏంటి తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి, కొంతమంది దగ్గర ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ సొసైటీలో కొంతమంది పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సో వాళ్ళతో మాట్లాడిపించి, సో జనరల్గా పిల్లలు ఏంటంటే పేరెంట్స్ మాటల కంటే కూడా వాళ్ళ మాటలు బాగా వింటారు, ఇన్ఫ్లుయెన్సర్స్ మాటలు వింటారు, కొంతవరకు ఫాలో కూడా అవుతారు. సో అలా అంతేగాని ఫస్ట్ ఏంటంటే వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలి మనం. అసలు నీకు ఇంట్రెస్ట్ ఉందా ఈ ఫీల్డ్లో? ఇప్పుడు మా బ్రదర్ ఉన్నాడు, మా తమ్ముడు నేను చాలాసార్లు అడిగాను నువ్వు కూడా ఈ ఫీల్డ్కి రా అంటే వాడికి ఇంట్రెస్ట్ లేదన్నాడు. సో తనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం అట్లా పుష్ చేయకూడదు. పుష్ చేయకుండా తనకి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది చేయమని చెప్పాలి. మనం కూడా మన వంతు సహాయం మనం ఫైనాన్షియల్ కానీ ఆర్ మోరల్ సపోర్ట్ కానీ మెంటల్ సపోర్ట్ కొంచెం వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు, ప్రిపేర్ అవుతారు. ఇవాళ కాకపోతే రేపు ఎగ్జామ్ డెఫినెట్ క్లియర్ చేస్తారు.
ఇంకా మహేష్, నీ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండేవి?
అంటే ప్రిపరేషన్లోనా లేకపోతే నార్మల్గా నా ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా ఉండే?
ప్రిపేర్ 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 అయ్యే టైంలో ఇంకా నార్మల్, అప్పటి నుంచి ఇప్పటికీ నువ్వేం మారలే, అలానే ఉన్నావు కాబట్టి అసలు నీ హ్యాబిట్ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండేవి?
యా, ఫుడ్ హ్యాబిట్స్ అంటే సో ఫుడ్ హ్యాబిట్స్ అంటే నాకు పెద్దగా అంత ఫుడ్ ఏం కాదు.
చెప్పు చెప్పు.
నేను ఏదో నార్మల్ ఇంట్లో ఉన్న ఫుడ్ తింటాను, బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయను. ఇంట్లో ఏ ఫుడ్ ఉంటే అది, మా అమ్మ ఏముంటే అది ఫుడ్ తింటాను. కొంచెం నాన్ వెజ్ లైక్ చేస్తాను, అంతేగాని మరీ ఎక్సెస్ ఫుడ్ ఏం తీసుకోను. సో ఈ ప్రిపరేషన్ ఉండడం వల్ల ఏమైందంటే నేను చాలా వెయిట్ లూజ్ అయ్యాను.
అవును.
ఎందుకంటే ఫిజికల్లీ మనం ఫిట్ ఉండాలి కాబట్టి వాళ్ళు మెడికల్లో కూడా టెస్ట్ చేస్తారు వెయిట్ ఎంత ఉంది ఏందని. సో నేను almost around seventeen K Gs weight lose అయ్యాను లాస్ట్ అటెంప్ట్లో. సో అది అట్లా అప్పుడు రిక్వైర్మెంట్ అది. మీకు మీకు ఒక మోటివేటింగ్ ఫ్యాక్టర్ ఉంటే, ఒక పర్పస్ ఉంటే మీరు ఎక్కడి వరకైనా వెళ్తారు. సో ఇప్పుడు నేను సడన్ గా నాకు ఇప్పుడు చెప్పి నువ్వు పది కేజీలు తగ్గిమని నేను తగ్గలేను. ఇంట్లో స్వీట్స్ ఉంటే స్వీట్ తినకుండా ఉండలేను. కానీ అప్పుడు ఏంటంటే ఆ, దాన్ని కంట్రోల్ చేస్తున్నాను. నేను కంట్రోల్ చేసుకుని అన్నిటిని చంపుకొని అట్లా ఎక్కువ వర్కౌట్ చేసి, డైట్ మెయింటైన్ చేసి, మొత్తం అట్లా చేసి బాడీ వెయిట్ తగ్గించాను.
కానీ చంపుకుని.
సో అప్పుడు యా, అది రిక్వైర్మెంట్, అది ఆ నెసెసిటీ కంపల్సరీ అప్పుడు చేయాల్సి వచ్చింది.
సరే మహేష్, ఇంత మంచి వాల్యూ మాటలు మాకు చెప్పావు. మేము మా పిల్లలకి యూజ్ అయ్యేలాగా వాళ్ళకి నేర్పటానికి ఒక చిన్న హోప్ అనమాట ఇది.
Yeah yeah yeah
నీకు ఫ్యూచర్ అంతా దేవుడు చల్లగా చూడాలని, నిన్ను హ్యాపీగా ఉంచాలని కోరుకుంటున్నాను.
thank you, thank you, Thank you పిన్ని, thank you.
ఓకే, ట్రైనింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ తీసుకున్నా ఇస్తావు కదా?
Yeah, definitely definitely వస్తాను.
ఓకే. అంతే ఫ్రెండ్స్, బాయ్. విన్నారు కదా, మీరు కూడా అలా ఫాలో అయిపోయింది.